అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ రోజువారీ బ్రతుకులో ఒక్కసారిగా పెద్ద శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు మీ ప్రేయసితో కలిసి ఎంజాయ్ చేయడానికి బయటకు సినిమాలు షికార్లని వెళ్తారు. మీ జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా ఈ రోజు మీరు ఈ రోజు ప్రవర్తిస్తారు. ఆరోగ్యకరమైన వాతావరణం ఆరోగ్య సమస్యలు కలిగించ కలిగించే విధంగా ఉంటాయి. ఈ రోజు మంచి సమతుల ఆహారంతో పాటు వ్యాయామం కూడా మీరు శ్రద్ధ పెట్టవలసినటువంటి దినంగా భావించండి. మీ పరిస్థితి ద్వారా మీరు పూర్తిగా నియంత్రించుకోబడినటువంటి మీ సం మీ యొక్క అసూయ భావన ఉన్నటువంటి వ్యక్తుల జోలికి మీరు పోవద్దు. ఈ రోజు మీరు నెగిటివ్ ఆలోచనలు గల వ్యక్తుల దగ్గర ఉండవద్దు, వారిని దరిచేరనివ్వవద్దు. ఈ రోజు మీపై తప్పుగా ప్రవర్తించే వారిని ఓడించడం సాధ్యమవుతుంది. మీ యొక్క కుటుంబంలోని కొంతమంది వ్యక్తులు తమ వ్యక్తిగత విషయాలను ప్రస్తుతానికి ఈ రోజు దాచాల్సి ఉంటుంది. కెరీర్ విషయంలో మీకు ముందుకు సాగడానికి అవకాశం అయితే దొరుకుతుంది. దీని యొక్క పూర్తి ప్రయోజనాన్ని మీరు పొందుతారు. ఇక ప్రేమ విషయంలో కుటుంబం మీ సంబంధాన్ని వ్యతిరేకించవచ్చు. మీ యొక్క ఆరోగ్య విషయంలో వెన్నునొప్పి ఇబ్బందులు వస్తాయి. ఇక ఈ రోజు మీరు తగిన విశ్రాంతి తీసుకోవాలి, డాక్టర్ను సంప్రదించవలసి ఉంటుంది. విద్యార్థులు వారి లక్ష్యాలపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అవసర జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సోదరుల నుండి డబ్బును పంచుకోవడంపై కొనసాగుతున్న వివాదం ఒకటి ఒకరి సహాయంతో పరిష్కరించబడుతుంది. మరి ఈ రోజు చూసినట్లయితే బంధువులతో సమావేశం కాబోతున్నారు. ఏదైనా ప్రత్యేకమైన సమస్య కూడా చర్చించబడుతుంది. ఇక ఒక సీనియర్ వ్యక్తిలో ఉన్నటువంటి యువత వారి సమస్యకు పరిష్కారాన్ని కనుగొనవచ్చు. పిల్లలకు సంబంధించిన ఏదైనా ప్రణాళిక కూడా కొనసాగుతుంది. పిల్లలను వేధించకుండా స్నేహపూర్వకంగా ప్రవర్తించడం ద్వారా ఒకదాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సి అవసరం ఉంది. దీంతో తన సమస్యను కూడా మీతో సులభంగా పంచుకోగలుగుతారు. మీ కోపము యొక్క విధానము, కోపం కారణంగా వాతావరణం కొంచెం బాధపడవచ్చు. మీ యొక్క కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కుటుంబ వాతావరణం అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది. వ్యాపారంలో ఉన్నటువంటి విషయం ప్రాంతంలో ఉద్యోగులు ఇక్కడ నిర్లక్ష్యం కారణంగా పెద్ద నష్టానికి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు మీ యొక్క ఉద్యోగ వ్యక్తుల కార్యాలయ వ్యక్తులతో, స్నేహితులతో మీరు ఈరోజు ఆచితూచి అడుగులు వేయవలసి ఉంటుంది. లేకపోతే మీకు గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ కోపాన్ని మాత్రం మీరు నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో మరింత గరిష్టంగా ఉంటారు. ఆరోగ్య విషయంలో మీకు తలనొప్పి మరియు జలుబు, దగ్గు వంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీరు చక్కటి ఆహారము, వ్యాయామము ద్వారా వీటిని తొలగించగలుగుతారు. ఇతర విషయాల కంటే ఎక్కువ వ్యక్తిగత లక్ష్యాలపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈరోజు ప్రజల మాటల కారణంగా మీరు మీ లక్ష్యం నుండి తప్పుకోవద్దు. ఇతరుల మాటలకు అసలు శ్రద్ధ చూపవద్దు. మీ యొక్క వ్యక్తిత్వం మీరు మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెరీర్ విషయంలో మీరు తీసుకున్న నిర్ణయము సరైందని ఈ రోజు రుజువు చేసి చూపిస్తారు. సంబంధాన్ని మెరుగుపరచడంలో భాగస్వామితో సమయం గడపడానికి మీకు అవకాశం కూడా ఉంటుంది. అవకాశం మీకు మంచి మంచి అవకాశం అయితే లభిస్తుంది. విద్యార్థులు వారి లక్ష్యాలపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది.
ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సోదరుల నుండి డబ్బును పంచుకోవడంపై కొనసాగుతున్న వివాదం కూడా తొలగిపోతుంది. లక్కీ సంఖ్య చూస్తే డెబ్బై ఎనిమిది. లక్కీ కలర్ అయితే మరి తెలుపు. నేటి పరిహారంలో మీరు తెల్లవారుజామున లేచి తలంటు స్నానం చేసి పూజ చేసి సూర్యుడు రాకమునిపి పదకొండు బిర్యానీ ఆకులను తీసుకొని వాటి మీద మీ కోరికలను రాయాలి. రాసిన తర్వాత ఆ యొక్క బిర్యానీ ఆకులను కాల్చివేయాలి. కాల్చిన పౌడర్ని ఒక పేపర్లో పెట్టి దాన్ని చక్కగా నీటిలో ప్రవహింప చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. తర్వాత మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.